పోలీస్ స్టేషన్ లో బ్యాక్ కటింగ్ నేరం ఒక నేరం జరిగింది ఇది బోర్త్ చూ జరిగింది ఈ కేసులోని మనం బ్యాక్ కటింగ్ అఫెన్సెస్ అన్ని కూడా సాధారణంగా బస్సులో కానీ లో కానీ మోస్ట్ ఆఫ్ ది అఫెన్సెస్ చిన్నపిల్లలు లేదంటే ఆటవాళ్ళు ఎక్కువ ఎక్కువ ఈ నేరాలు చేయడం జరుగుతుంది దీనిలో విచారణలో భాగంగా నిన్న మనం ఒక స్త్రీని అనుమానించి జీవెన్ జౌదేశ్ దగ్గర మెయిన్ రోడ్ దగ్గర ఒక ఆ స్త్రీని అనుమానించడం జరిగింది ఆవిడ పేరు పారుపల్లి దుర్గా థర్టీ సెవెన్ ఇయర్స్ ఈవి మనం విచారించడం జరిగింది ఇతను ఈవిడికి ఉన్న కూడా మనం తనిఖీ చేయ వీటిపైన గతంలో ఎయిటీన్ కేసెస్ ఈ ఈ బ్యాక్ లిఫ్టింగ్ అండ్ బ్యాక్ హటింగ్ కేసెస్ ఉన్నాయి ఈవిడ ఆనందపురం విశాఖపట్నం డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తి ఆఫ్ అఖండర్ కూడా ఈవిడ కంప్లైనెంట్ రోహిణి అనే స్త్రీ శ్రీకాకుళంలో బస్సు ఎక్కి పలాస తన సొంత గ్రామం రావడానికి బస్సు ఎక్కి పలాసలో దిగుతుండగా ఈ నేరం అనేది ఈవిడ బ్యాగులు బ్యాగును కట్ చేసి అందులో ఉన్న ఈ కనిపించిన ప్రాపర్టీస్ కోర్టుని ఏంటంటే దొంగిలించడం జరిగింది ఈ ఈ విధంగా టైం బస్సు ఏంటంటే తను ఈ దుర్గా అనే స్త్రీ ఏంటంటే టెక్టర్లో బస్సు ఎక్కి అబ్జర్వ్ చేసి ఈ రోహిణి యొక్క బ్యాగ్ లో ప్రాపర్టీస్ గుర్తించి దిగే సమయంలోని ఆ బ్యాగ్ కన్సేసే ప్రాపర్టీని జరిగింది ఈ విషయంలో ఈ స్త్రీని అనుమానిస్తూ ఇంట్రాగేట్ చేయడం వల్ల మనకి వెంటనే ప్రాపర్టీని కూడా మనకి అప్పగించడం జరిగింది గతంలో ఉన్న నేరాలయం నుండి కూడా చాలాసార్లు ఈ కేసులో జైలుకెళ్లడం కూడా జరిగింది అవి మరికొన్ని నేరాలు ఉన్నాయని దాని మీద కూడా మేము పరిశీలన చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ